నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజుటి వీడియోలో ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. చాలా సులువైన పరిహారం, అద్భుతమైన పరిహారం గురించి. ఎందుకు ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి, ఏ రకంగా చేయాలి, చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, ఇంకాను ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి. ఎందుకంటే ఒక పరిహారాన్ని మనం చేసేటప్పుడు దేనికోసం చేస్తున్నాం అనేది మనం తెలుసుకోవాలి. ముందు ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలనేది తెలుసుకొని మీ యొక్క సమస్యను బట్టి ఆ పరిహారాన్ని చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ పరిహారాన్ని మనం చేయటం వల్ల dhanam లభిస్తుంది. అలానే సమాజంలో గౌరవ మర్యాదలు లేవు మీకు, అంటే ఇంట్లోనూ లేవు, కుటుంబ సభ్యుల మధ్య కానీ బయట వారి నుంచి కానీ ఎలాంటి గౌరవ మర్యాదలు లేవు. మిమ్మల్ని చులకనగా చూస్తుంటారు, మాట్లాడుతూ ఉంటారు, మీ మాటకు అసలు వాల్యూవే ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు కూడా తప్పకుండా చేసుకోవాల్సిన మంచి పరిహారం ఇది. ఇంకాను మీ మనసులో ప్రతి ఒక్క కోరిక ఉంటే కనుక ఆ కోరిక నెరవేరేలా చేస్తుంది ఈ పరిహారం. ఇంకా ధనానికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఉన్నాయి మీకు, అంటే డబ్బు రావటం లేదు మీకు, ఏదో ఒక రూపంలో రావటం లేదు మీకు. ఇంకాను వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి. అది చిన్న వ్యాపారమైనా పర్వాలేదు, అంటే వ్యవసాయం అవనివ్వండి, అలానే కుట్టు మిషన్ అవనివ్వండి, ఏదైనా మీరు ఏది పట్టుకున్నా కానీ వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి మీకు. అలాంటప్పుడు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలానే కొందరు ఒక రెండు నెలల పాటు పనిచేస్తారు, అలానే కొంతమంది అనుకోండి మూడు నెలల పాటు చేస్తారు, మళ్ళీ ఖర్చులకు చేతిలో డబ్బులుండవు. ఎప్పుడు చూసినా చేబదులు తీసుకోవడం ఇలాంటి పరిస్థితే ఉంటుంది. సంపాదన లేకపోయినా కానీ రావాల్సిన డబ్బులు సరిగ్గా రాకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకాను ఇంట్లో ఉన్న వారికి ఎప్పుడు చూసినా హెల్త్ బాగోదు, అంటే ఒకరికి తగ్గిన తర్వాత మరొకరికి రావడం, ఇలాంటి సమస్యలతో హెల్త్ సమస్యలతో బాధపడుతున్నా కానీ చేసుకోవచ్చు. ఇంకాను మీరంటే ఇష్టం లేదు కొంతమందికి, మీరు ఏ పని చేసినా కానీ ఏదో ఒకటి ఆటంకాన్ని పెట్టాలని చూస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే శత్రువులని చెప్పుకోవచ్చు. మీకు ఆటంకాలు కల్పించాలని చూస్తూ ఉంటారు. అలాంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి ఈ పరిహారం చేసుకోవడం వల్ల. ఇవన్నీ అసలు ఎందుకు వస్తాయి అంటే కనుక జాతక రీత్యా మన జాతకంలో సూర్యస్థానం బలహీనంగా ఉన్నప్పుడు ఇలాంటి అడ్డంకులు వస్తుంటాయి. సూర్యుడు జాతకంలో బలహీనంగా ఉండి మిగతా గ్రహాలు మన మీద దుష్ట ప్రభావం చూపిస్తున్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను సూర్యభగవానుడికి అర్ఘ్యం ఏ రకంగా ఇవ్వాలి, పూజను ఏ రకంగా చేయాలన్నది కూడా నేను ఆల్రెడీ చూపించి చెప్పడం కూడా జరిగిందండి. చూడనటువంటి వారు ఒకసారి వెళ్ళి ఛానల్లో చెక్ చేయండి. ఈ పరిహారంలో భాగంగా ఈ పదార్థాన్ని ఎవరైతే ధరిస్తారో ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే చేస్తే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. చిన్న పరిహారం అని మాత్రం తక్కువగా అంచనా వేయకండి, చాలా మంచి పరిహారం. ఇప్పుడు ఎవరికైతే ఈ సమస్యలు ఉన్నాయో తప్పకుండా చేసుకోండి.
ఇక పరిహారం మాటకు వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కానివారు కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైతే మీరు చేయగలుగుతారో పరిహారం అవ్వనివ్వండి లేదా పూజ అవ్వనివ్వండి, ఒకదాన్ని ఎంచుకుని మీ వంతుగా ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. లేదంటే ఏదో ఒక పాయింట్ని మీరు మిస్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఇక మన విషయం మాటకు వెళ్తాము. ఈ పరిహారాన్ని ఆదివారం రోజున చేసుకోవాలి. ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. కానీ ఆడవారు నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. ఈ పూజ కథ సెపరేట్గా ఉందనుకోండి, ఇంట్లో వారు మిగతా వారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. కానీ ఆడవారు మాత్రం నెలసరి టైంలో మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఈ పరిహారం చేసేటప్పుడు కుటుంబానికంతా కూడా వర్తిస్తుంది. ఇక ఆదివారం రోజున మీరు ఏం చేస్తారంటే ఉదయాన్నే మందారం పూలు మనకు చాలా వరకు తెలిసే ఉంటుంది కదండి. ఎర్రని మందారం పూలు, ఒంటి రెక్క మందారం పూలు అవసరం ఉంటాయి ఈ పరిహారానికి. ముద్ద మందారం కాదండి, ఒంటి రెక్క మందారం పువ్వులు ఒక ఎనిమిది తెచ్చుకోండి. ఈ పరిహారాన్ని ఉదయం పూట మాత్రమే చేసుకోవాలి. మరీ ఎండ పడిపోకుండా కాస్త ఎనిమిది గంటల లోపుగా ఈ పరిహారాన్ని చేయడానికి చూడండి. ముందుగా మీ పూజా రూమ్ని చక్కగా శుభ్రం చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న గణపతి విగ్రహం ఉన్నా లేదంటే గణపతి పటం ఉన్నా కానీ చక్కగా ఆయన దగ్గర ఆవు నేతితో దీపారాధన చేసుకోండి. కేవలం ఆవు నేతితోనే దీపారాధన చేసుకోవాలి. ఒక రెండు ఒత్తులతో కానీ లేదంటే మూడు ఒత్తులతో కానీ ఒక రెండేసి కుందులు పెట్టుకోండి. నిత్య దీపారాధన కుందులు ఉంటాయి కదండి, అవే పెట్టుకోండి. ఒక్కొక్క కుందులో రెండేసి ఒత్తులు కానీ లేదంటే మూడేసి ఒత్తులు కానీ వేసుకొని దీపారాధన చేయండి. రెండు దీపాలు వెలిగించాలి. వెలిగించిన తర్వాత మనస్ఫూర్తిగా మీ సమస్యల గురించి చెప్పుకోండి. ఒక మనిషి దగ్గర మనం ఏ రకంగా చెప్పుకుంటామో అదే రకంగా స్వామివారి దగ్గర, గణపతి దగ్గర చెప్పుకోండి. ఇదంతా మీరు ఆదివారం రోజు ఉదయం చేస్తారు. చేసిన తర్వాత ఇక ఆ ఎర్ర మందారం పూలు స్వామివారి దగ్గరే ఉన్నాయి కదండి, అవి అక్కడే ఉంచేయండి. ఆ రోజు మొత్తం కూడా అక్కడే ఉంచేయండి. ఇక తర్వాత రోజున సోమవారం రోజున చక్కగా మీరు లేచి స్నానాది కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకున్న తర్వాత స్వామివారి దగ్గర దీపారాధన చేసుకోండి. ఇక మీరు ఎక్కడైతే ఆదివారం రోజున ఉదయం ఎనిమిది ఎర్ర మందారాలు పెట్టారు కదండి, వాటిని తీసి ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా ఎర్రని ఒంటి రెక్క పువ్వుల్ని ఒక చిన్న ప్లేట్లో కానీ లేదంటే ఒక పేపర్లో కానీ పెట్టి కాసేపు ఎండలో పెట్టండి. అది ఎన్ని గంటల నుంచి? ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా వాటిని తీసి పెట్టాలి. మామూలుగా చెప్పుకోవాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఆరు నుంచి ఏడు గంటల్లోగా పూజను అనేది పూర్తి చేసుకుంటారు. కొందరు ఎనిమిది గంటల కల్లా పూర్తి పూజను పూర్తి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఒక పేపర్లో కానీ ఒక ప్లేట్లో కానీ ఆ ఎనిమిది మందారం పువ్వులను తీసుకువెళ్ళి ఎండలో పెట్టండి. అవి బాగా ఎండిపోయేలా చేయండి. ఇంకా పన్నెండు గంటల లోపుగానే చేయాలి. పన్నెండు గంటల వరకే ఉంచాలి ఆ పువ్వుల్ని, తర్వాత తీసేయాలి అక్కడి నుంచి. ఒకవేళ ఆ రోజు కుదరలేదండి అంటారా, అప్పుడు మీరు మంగళవారం రోజున వాటిని తీసి చెప్పుకున్న ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా బయట పెట్టండి. సూర్యుడి కాంతితో బయటపెట్టి పూర్తిగా ఎండపెట్టండి. ఇలా చేయడం వల్ల సూర్యుడి యొక్క బలం పెరుగుతుంది. ఆ సూర్యుడి యొక్క శక్తి ఆ పువ్వుల్లో నిక్షిప్తమవుతుంది.
అవి ఎంతవరకు ఎండిపోతాయో అంతవరకు ఎండబెట్టండి, ఎంతవరకు ఆరుతాయో అంతవరకు ఆరబెట్టండి. ఇక తర్వాత వాటిని తీసి ఈ పువ్వులతో పాటు కాస్త పచ్చకర్పూరం తీసుకోండి. అంటే పచ్చకర్పూరం ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. చాలామందికి తెలిసే ఉంటుంది కదండి పచ్చకర్పూరం, ముద్ద కర్పూరం కాదండి, పచ్చకర్పూరాన్ని వాడుకోవాలి ఈ పరిహారానికి. అలానే సింధూరం తీసుకోండి. ఆంజనేయ స్వామివారికి సింధూరాన్ని అలంకరింపజేస్తూ ఉంటాం కదా, ఆ సింధూరాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. పచ్చకర్పూరం ఒక ఇరవై ఐదు గ్రాములు, సింధూరం ఒక యాభై గ్రాములు. ఈ రెండింటితో పాటు ఈ మందారం పూలను వేసి ఈ మూడింటిని వేసి చక్కగా పౌడర్ చేసి పెట్టుకోండి. కాస్త మందారం పూలు అవి కొద్దిగా ఆరినా పర్వాలేదు, కానీ ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా మీరు చక్కగా ఎండలో ఆరబెట్టి ఈ మూడింటిని ఒక చిన్న రోల్లో కానీ లేదంటే మిక్సీ జార్లో కానీ వేసేసి చక్కగా నూరి పెట్టుకోండి. మెత్తటి పౌడర్లా చేసి పెట్టుకోండి. అంటే ఉదయం పూట పన్నెండు గంటల లోపుగా మీరు ఇదంతా పెట్టేశారు. తర్వాత తీసేసి నూరేసి మళ్ళీ సాయంత్రం విఘ్నేశ్వరుడు ముందు చక్కగా దీపారాధన అనేది చేసుకుని మీకున్న కోరికలన్నీ కూడా చెప్పుకొని ఏదైతే మీరు తయారు చేశారో చక్కగా నూరిన ఆ కుంకాన్ని స్వామివారి ముందు పెట్టి నమస్కరించుకోండి. ఇక దానిని ప్రతిరోజు చక్కగా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా పెట్టుకుంటూ ఉండండి. ఈ కుంకాన్ని బయట వారికి ఎవరికీ కూడా ఇవ్వకూడదు, అలానే పారేయకూడదు, మీరు మాత్రమే వాడుకోవాలి. ఇలా మీరు ఎప్పుడు చేస్తారంటే చక్కగా ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఉదయమైనా సాయంత్రమైనా సరే స్నానం చేసుకుని ప్రతిరోజు ఆ కుంకాన్ని బొట్టుగా మీ నుదుటిన కనుబొమ్మల మధ్యన పెట్టుకుంటూ ఉండండి. స్నానం చేసిన తర్వాత ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల మీకేంటి, సూర్యబలం పెరుగుతుంది, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఉద్యోగ సంబంధిత విషయాలతో ఎవరైతే బాధపడుతున్నారో ఆ ఆటంకాలు తొలగిపోతాయి, సమస్యలు తొలగుతాయి, వ్యాపారంలో నష్టాలు వస్తుంటే కనుక లాభాలు వస్తాయి, కుటుంబంలో అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ధన సమస్యలు తీరిపోతాయి. చాలా సింపుల్గా ఉంటుందండి చూస్తే, కానీ అక్కడ మనకున్న మనోశక్తిని బట్టి ఉంటుంది. అలానే ఆ భగవంతుడి యొక్క శక్తి అనేది ఆ కుంకుమలో దాగి ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు ప్రతిరోజు ధరిస్తూ ఉండడం వల్ల మీ యొక్క కోరికలు నెరవేరడానికి అవకాశాలు ఉంటాయి. మార్పునైతే ఖచ్చితంగా చూస్తారు, ఎంతో కొంత మార్పు అయితే కనపడుతుంది. తక్కువగా మాత్రం అంచనా వేయకండి, నమ్మకం పెట్టి చేయండి, మంచి మార్పును చూస్తారు. మీకు వచ్చిన మార్పుని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించింది అనేది కూడా చిన్న కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. లైక్ చేయని వారు వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.